అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వడం మాత్రము మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు నేను చేస్తున్న వీడియోలో కాస్త ఘాట్ ఎక్కువైనప్పటికీ కూడా దయతో అందరూ క్షమించాలి. ఎందుకు అంటే రాష్ట్రం నుంచి దేశ స్థాయిలో ఈ యొక్క పందికొక్కులు కొంతమంది ఉన్మాదులు మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ విధంగా రియాక్ట్ అవ్వడమే మంచిది అనిపించింది. ఎప్పటికప్పుడు ఈ పచ్చ ఛానల్స్ చేస్తున్న అరాచకాలను అడ్డుకట్ట వేస్తూనే వస్తున్నాం మాలాంటి యూట్యూబర్స్ చాలా మంది కూడా. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఎన్ని కుట్రలు కుతంత్రాలు వీళ్ళు పన్నుతున్నారో ఈ యొక్క రాజకీయాల గురించి ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయేసేసి ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుంటూ వీళ్ళు వేస్తున్న నిందలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని సంవత్సరాల నుంచి ఇటువంటి మాటలతోనే వేధిస్తూ వస్తున్నప్పటికీ ఆయన యొక్క అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఓపిక పట్టి పట్టి ఆ సహనం కోల్పోయిన తర్వాతనే ఇక వీళ్ళ మీద ఇక ఎదురుదాడి అంటే మాటల యుద్ధము పెంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఏ స్థాయిలో మాట్లాడారు అనేది వీళ్ళు పబ్లిసిటీ చేసుకోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు ఏం మాట్లాడారు అనేది ఇంకా వీళ్ళు విచ్చలవిడిగా ఇంకా సర్క్యులేట్ చేసి ఏ విధంగా వీళ్ళు విజయం సాధించారో ఇంకా అందరికీ తెలిసిన విషయమే. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ సైకో అన్నారు, సన్నాసి అన్నారు, ఇంకా బోసుడికి అనే మాటలు మాట్లాడారు. అలాగే మీ అమ్మ మొగుడిచ్చాడా అని అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారు అని చెప్పి అడిగారు. భార్యాహేతర సంబంధాలు ఏంటివి అని మాట్లాడిన దరిద్రులు లేకపోలేదు. అలాగనే తుగ్లక్ జగన్ అని, జలగ జగన్ అని ఎన్ని పేర్లు పెట్టి ఆయన్ని ఎంత ట్రోల్ చేశారో ఇప్పుడు చూస్తే కనుక ఇంకా డైవర్షన్ పాలిటిక్స్ నిన్న వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెడతారో మనం చూద్దాము సింహాచలం ఘటనకు సంబంధించి అని మనందరూ మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా తెర మీదకి తీసుకొస్తున్నది ఏంటి అంటే ఈ యొక్క పెహల్గామా దాడి ఏదైతే ఉందో ఉగ్రదాడి వెనకల జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది అని చెప్పేసేసి ఒక నీచాతి నీచమైన ఘోరాతి ఘోరమైన ఛానల్లో కూర్చోబెట్టి అక్కడున్న దరిద్రులు కొంతమంది ఇక జగన్మోహన్ రెడ్డి గారే మూల కారణము అని చెప్పే విధానం ఏదైతే ఉందో, ఒరే మీరు నిజంగా మనుషులకు పుట్టారా, తుమ్మలకు పుట్టారా, కడుపుకు అన్నం తింటున్నారా, లేకపోతే గడ్డి తిని బతుకుతున్నారా?
గడ్డి తిని బతుకుతున్నారు. ఎందుకురా మీకు జర్నలిజము? ఎందుకు మీకు జర్నలిజము? మనుషులుగా పుడితే కాస్త అయినా ఉచ్చనీచాలు అనేది ఉండాలి, సిగ్గుశరాలు అనేది ఉండాలి. మీ యొక్క స్వార్థ రాజకీయాల కోసము ఇటువంటి నిందలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించుకుంటూ ఏవేవో లింకులు తగిలించుకుంటూ ఇంత నీచాతి నీచంగా మాట్లాడతారా మీరు? మీరు అసలు మనుషులేనా? బాధ్యత కలిగిన జర్నలిస్టు స్థాయిలో మీరు కూర్చొని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే కేకరించి మొగాన ఉమ్మేయాలనుంది మిమ్మల్ని. ఇంతకంటే నీచము, ఇంతకంటే దారుణము ఇంకేదైనా ఉందా? ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత నాశనం చేస్తున్నారంటే జర్నలిస్టు ముసుగులో ఉన్న కొంతమంది దరిద్రులు ఎవరైతే ఉన్నారో, ఆ ప్యానల్లో కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అసలు కడుపుకో అన్నం తింటే ఇటువంటి మాటలు మాట్లాడతారా? ఇటువంటి నిందలు వేస్తారా? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించింది ఏందిరా మీరు? ఆర్థిక నేరస్తుని చేసేశారు, స్టేట్లో ఆయన ఒక విలన్గా చేసేశారు. ఇప్పుడు దేశం మొత్తము కూడా ఒక టెర్రరిస్ట్గా చిత్రీకరించాలని చెప్పేసేసి ఇంకా ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారా? సిగ్గు సరాలు ఉన్నాయా మీకు అసలు? మీది అసలు మనిషి పుట్టుకేనా మీది? ఇంత దారుణాతి దారుణంగా ఒక మనిషిని టార్గెట్ చేసుకుంటూ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మోపడానికి ఇంకా ఏమున్నాయి? మీ స్వార్థ రాజకీయాల కోసం ఇటువంటి పెంటని నోట్లో పెట్టుకొని మాట్లాడుతున్నారు అని అంటే నిజంగా మీ బతుకులు ఏం బతుకులు అర్థం కాని పరిస్థితి. భారతదేశంలో మొదటి స్థానంలో ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది. ఎందుకు ఫ్యూచర్ స్టేట్ అంటారు అని అంటే సంస్కృతి తీసుకున్నా, సాంప్రదాయాలు తీసుకున్నా, ఎన్ని గుళ్ళు ఉన్నాయి, పాడి పంటలు ఏ విధంగా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో అని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అటువంటి ఫ్యూచర్ స్టేట్ని ఇంత హీనాతి హీనమైన స్థాయికి దిగజారుస్తున్నారు మీరు మీ స్వార్థపూరిత రాజకీయాల వల్ల. లడ్డు మీద కామెంట్ చేశారు దేశవ్యాప్తంగా, అలాగే సుప్రీంకోర్టు మొగాన ఉంచేటప్పటికీ మీ నోర్లు మూతపడ్డాయి. అటు తర్వాతన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్స్ఏఎంగా పనిచేసిన వ్యక్తికిను ఉగ్రవాదులకు ఇప్పుడు లింకులు కలుపుకుంటూ మీ ఎదవ డిస్కషన్స్ పెడతారా మీ ఛానల్లో? ఎందుకురా మీ బతుకులు? స్టేట్ను ఇంత ఘోరాతి ఘోరంగా నాశనం చేస్తున్నారే, ఎందుకు మీ బతుకులు? దేవుణ్ణి వాడేశారు, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్ని వాడేస్తున్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ దేనికి? అమరావతి కట్టి సస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నారు కదా, కట్టి సావండి వెళ్ళి. ఇప్పుడు అమరావతి మీదన ప్రజలలో పెద్ద ఎత్తున ఇంకా వ్యతిరేకత వచ్చేటప్పటికి, సింహాచలం ఘటన, తిరుమల ఘటన చూసిన తర్వాత ప్రజల్లో మీ మీద వ్యతిరేకత వచ్చేటప్పటికి అది ఇంకా డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టేసేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉగ్రవాదులకు ఇంకా లింకులు కడుతున్నారా మీరు? అసలైన ఉగ్రవాదులు ఎవరైనా ఉన్నారు అని అంటే ఈ పచ్చ ముసుగు వేసుకున్న ఛానల్స్ ఉన్నాయే, మీరు అసలు సిసలైన ఉగ్రవాదులు అయ్యి రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నారు ఇష్టానికి. ఒక వ్యక్తిని ఇంతలా టార్గెట్ చేస్తారా?
ఒక వ్యక్తిని ఇంత హీనాతిహీనంగా, ఇంత ఘోరాతి ఘోరంగా టార్గెట్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంట్రా? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటి? మీరు చేయలేని పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారనా? మీరు చేయలేని అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారనా? మీరు అమలు చేయలేని సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి చూపించారనా? ఇంత అక్కసును వెలగక్కుతున్నారు, ఇంత విషాన్ని చిమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. మీరు మనుషులకు పుట్టారా లేకపోతే నరరూప రాక్షసులకు పుట్టారా? మీరు ఇటువంటి డిస్కషన్ కొనసాగిస్తారా? రేపు జరగరానిది ఏదైనా జరిగితే రాష్ట్రంలో ఎవరి రెస్పాన్సిబిలిటీ? రాష్ట్ర పరువును తీయడానికి మీలాంటి దరిద్రులు ఉన్నారు అని అంటే ఎందుకురా మీ బతుకులు? ఫ్యూచర్ స్టేట్ అని చెప్పుకోబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేయడానికి ఈ కొంతమంది జర్నలిస్టు ముసుగులో ఉన్న ఉగ్రవాదులు, ఆ ప్యానల్లో కూర్చున్న కొంతమంది ఉగ్రవాదులు రాష్ట్రాన్ని నాశనం చేసుకుంటూ మీ ఉగ్రవాదతనాన్ని తీసుకొని వచ్చి ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద పులుముతున్నారా? ఎంత నీచానికి దిగజారిపోతున్నారా మీరు? మీ బతుకులు ఎంత నీచానికి దిగజారిపోతున్నాయి? మీ ఆలోచన విధానాలు ఎంత నీచానికి దిగజారిపోతున్నాయి? కనీసము మనిషికున్న విలువలను విస్మరించుకుంటూ ఇంత విషయాన్ని జుమ్ముతున్నారు. మీ ఈ విషయాన్ని ఇంకా ప్రజలకి ఇంకా యథేచ్ఛగా పంపుతున్నారు అని అంటే మీరు కదా ఉగ్రవాదులు. అడుగు అడుగున జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తూ, అడుగు అడుగున జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ, వరదలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంటారు. అలాగనే సింహాచలం గోడ కూలిపోయినా దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది అంటారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాది దాడి జరిగితే దాని వెనకాల కూడా జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది అని చెప్తున్నాడు. వాడు ఎవడో బండారు వంశీకృష్ణ అంట, టీడీపీ అధికార ప్రతినిధి అంట. ఒరేయ్, ఒక్కసారి నువ్వు మనిషివి అనేది గుర్తు తెచ్చుకో. నువ్వు నరరూప రాక్షసుడు కాదు, నరరూప రాక్షసుడు నువ్వు పుట్టలా. ఇటువంటి విషయాన్ని, ఇటువంటి అక్కసును, ఇటువంటి కుళ్ళును, ఇటువంటి కుట్రను, కుతంత్రాలను ఏదైతే నువ్వు ప్రజలకి పంపిస్తున్నావో, కడుపుకో అన్నం తిని ఒక మనిషిలాగా మాట్లాడడం నేర్చుకో. దరిద్రుడా, ఎంత నీచానికి దిగజారుతున్నారా మీరు? ఎంత పతాక స్థాయికి వెళ్ళిపోతున్నాయి కదా మీ అరాచకాలు, మీ మాటలు, మీ యొక్క చర్యలు, మీ యొక్క డిబేట్లు. ఎందుకురా బతుకుతారు మీరు భూమికి భారంగా? అమాయకమైన ప్రజల్ని చంపుకుంటూ, హత్యా రాజకీయాలను ప్రోత్సహించుకుంటూ, డైవర్షన్ పాలిటిక్స్ తోనే ఈ సంవత్సరం కూడా మీ యొక్క పాలన కొనసాగుతుందే గాని, అమరావతి మీద అప్పులు తేవడం, లేదంటే కనుక హిందూ దేవాలయాలను కొల్లగొట్టడం, లేని నిందలు హిందూ దేవాలయాల మీద వేయడం, ఆధ్యాత్మిక వాతావరణంలో ఇంకా అపశృతులు చోటు చేసుకోవడం, ఇక ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను అరెస్టు చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి దానికి టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా విషం చిమ్మడం. ఈ 11 నెలలుగా మీరు చేసిన అభివృద్ధి, మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమీ లేవు. ఇటువంటి దరిద్రపుట్టు ప్రచారాలు చేసుకుంటూనే మీరు బతికిపోతున్నారు అని అంటే 11-12 నెలలుగా ఎందుకు మీ బతుకులు? సిగ్గు, శరం, మానం, ఈనం కొంచెమైనా. అరే మనం మాట్లాడుతున్నామే, మనం మాట్లాడుతున్న మాటలు జనాల్లోకి వెళ్తే గనక ఏ విధంగా రియాక్ట్ అవుతారు జనాలు అని ఆలోచన లేకోకుండా మళ్ళీ ఏదైనా మాట్లాడినామంటే మమ్మల్ని మాట్లాడేశారు అని చెప్పేసేసి అరెస్టు చేపించడము, దాన్ని ఈ పచ్చ ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ ఉగ్రవాద ఛానళ్ళు అనాలి వీటిని, ఈ పచ్చ ఛానళ్ళు పచ్చ ఉగ్రవాద ఛానళ్ళు అనాలి వీటిని. ఈ ఛానల్లో వేసుకోవడం, ఇంకా తిప్పడం, ఆ యొక్క న్యూస్ ఛానల్కి సంబంధించిన జర్నలిస్టులు ఆ విధంగానే తగలాడారు. ఆ ప్యానెల్లో కూర్చున్న దరిద్రులు, నీచులు, నికృష్టులు, మూర్ఖులు కూడా అలాగనే తయారయ్యి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఛీ, ఇంత నీచాతి నీచమా, ఇంత ఘోరాతి ఘోరంగానా రాష్ట్ర పరువును ఇంత నీచాతి నీచంగా దిగజారుస్తారా? కొంతమంది అంటారు మీరు మూర్తి గారిని అనేస్తాయా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనేస్తాయా, పవన్ కళ్యాణ్ గారిని అనేస్తాయా, లేకపోతే లోకేష్ అనేస్తాయా అని. స్థాయిల గురించి మీరు మాట్లాడకూడదు, అర్థమవుతుందా? మీలాంటి ఉన్మాదులు మాట్లాడకూడదు, మీలాంటి సైకోలు, తుక్లకు ఎదవలు మాట్లాడకూడదు స్థాయిల గురించి. ఈరోజు ఏదైతే అమరావతిలో మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేస్తున్నారో, కోట్ల అప్పులు తీసుకొని వచ్చి ప్రజల నెత్తిన బలవంతంగా రుద్దుతున్నారో, ఇటువంటి టైంలో ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ఏమి సాధించాలని మీరు కోరుకుంటున్నారో అర్థం కాలేదు. కానీ మీకేంటి సంబంధము? మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు కదా, కాబట్టి మీకేంటి సంబంధము అనే దరిద్రులు కూడా లేకపోలేదు. కానీ నేను టీడీపీ పార్టీకి ఓటు వేయకపోవచ్చు, అర్థమవుతుందా? నేను టీడీపీ పార్టీకి ఓటు వేయకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి నేను సపోర్ట్ చేయను వచ్చు. కాకపోతే నేను భారతదేశము ఏదైతే నాకు ఇచ్చిన స్వేచ్ఛ స్వాతంత్ర హక్కును నేను వినియోగించుకుంటూ, అలాగే వాక్ స్వాతంత్రాన్ని వినియోగించుకుంటూ, నేను ఒక భారతీయురాలు కాబట్టి, దట్టు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టాను కాబట్టి, ట్యాక్సులు కడుతున్నాను కాబట్టి, టీడీపీకి ఓటు వేయకపోయినా ఏ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినా కూడా ట్యాక్స్ పే చేస్తున్నాను కాబట్టి మాట్లాడే హక్కు, ఆ స్థాయి నాకు ఉన్నది. మీరెవరు నాకు చెప్పడానికి? పార్టీలు వేరైనంత మాత్రాన నా యొక్క భారతదేశం నాకు ఇచ్చిన హక్కును నేను కోల్పోతానా? వాక్ స్వాతంత్రాన్ని నేను కోల్పోతానా? కోల్పోను కదా. ఇటువంటి ఇంగితం కూడా తెలియకోకుండా కామెంట్ చేస్తున్న దరిద్రులకు చెప్తున్నా నేను. మీ చేతగాని దరిద్ర గొట్టు పాలన వల్ల రాష్ట్రం అధోగతి పాలవుతుంటే దేవుడు కూడా మీ పాలనను ఓర్చుకోలేక ఎప్పటికప్పుడు ఆయన కొన్ని కొన్ని సంఘటనలను మీ కళ్ళ ముందు పెడుతున్నప్పటికీ కూడా ఇంకా సిగ్గు రాకుండా ఇటువంటి మాటలే పదే పదే మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా కాలము ప్రతి దానికి సమాధానం చెప్తుంది.
కాలం అనేది ప్రతి దానికి సమాధానము చెప్పి తీరుతుంది. అదే ప్రకృతి ధర్మం అంటే. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి శంకుస్థాపన మీటింగ్కి రాలేదంట, బెంగళూరుకి వెళ్ళిపోయారంట. అమరావతి విషయంలో ఎవరు విలను, ఎవరు హీరో అని చెప్పి ప్రజలకు తెలీదా? అమరావతి ముసుగులో ఏం జరుగుతుంది అనేసి ప్రజలకు తెలీదా? అమరావతి రాజధాని ముసుగులో ఎంతమంది పెత్తందారులు దోచుకోవడానికి సంసిద్ధపడిపోయి అక్కడే మునిగిపోతున్న చోట అక్కడే అమరావతి నిర్మాణం జరగాలి అని చెప్పి పట్టుబట్టి ఈరోజు అమరావతి శంకుస్థాపన రెండోసారి మళ్ళీ జరిపిస్తున్నారు అనేసి అంటే దాని వెనకల ఉన్న కుట్రలు కుతంత్రాలు ప్రజలకు తెలవవా? అందరిది అమరావతి అయితే మిగతా జిల్లాలని డెవలప్మెంట్ చేయకుండా తీసుకొచ్చిన అప్పుల్ని మొత్తం అమరావతి మీద వేసి మిగతా జిల్లాలకు మొండి చేయి చూపించి స్వార్థపూరితమైన డెసిషన్స్ తీసుకొని ఈరోజు ముందుకెళ్తుంటే అక్కడ ఒక సగటు పేదవాడు బతకలేని స్థాయికి అమరావతిని డెవలప్ చేయాలని చూస్తుంటే ఎవరి కోసం అక్కడ అమరావతి అన్నది ప్రజలకు అర్థం కాలేదా? ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాల వారీగా ఉన్న కోర్టులను తరలించే ప్రయత్నము, కాలేజీలను తరలించే ప్రయత్నము, రైల్వే జోన్ కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే మరి అంత పిచ్చోళ్ళుగా ఉన్నారా జనాలు? అంత అమాయకులుగా ఉన్నారా జనాలు? మీ ఆలోచన విధానాలు తెలియకోకుండా నిజంగా ఎంత నీచానికి రాజకీయాలు చేస్తున్నారంటే మీరు రాజకీయాలు చేయాలి, కానీ పరిధులు దాటి రాజకీయాలు చేస్తే మాత్రము ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ అరెస్ట్ల వల్లనో హత్యలు చేయడం వల్లనో భయపడిపోతారు జనాలు, లేకపోతే మాట్లాడే గొంతులు ఇక మూగబోతాయి అనే ప్రయత్నాలు జరిపితే గనక అది రివర్స్ మీ దగ్గరకు వచ్చి నిలుస్తుంది.